గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎవరైనా సమస్య ఉంటే, లేకపోతే ఈ వార్డులో నీళ్ళు కానీ ఇంకా ప్రభుత్వం నుంచి ఏదైనా మనకు రావాల్సిన నిధులు కానీ ఏమైనా ఉంటే, కొద్ది సమస్యలు ఉంటే ఎమ్మెల్యే గారికి వచ్చి చెప్పుకోవచ్చమ్మా.
సార్, వార్డులో సమస్యలు ఇంతకుముందు ఉండేది సార్, కానీ ఒక్కొక్కటి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క సమస్య క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు సార్. ముఖ్యంగా మన బేతంచెర్లలో ఉండే మన ప్రధానమైన సమస్య నీటి సమస్య సార్. ఆ నీటి సమస్యకు గాను మన ప్రభుత్వం వచ్చిన ఒక వారంలోనే ఇక్కడనే మన బయటిపేటలో ఇక్కడ పుణ్యలబాయి దగ్గర ఒక మినరల్ ప్లాంట్ మీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్. అది నిజంగా మేము అందరం బయటిపేట 1వ వార్డు, 2వ వార్డు, బేతంచెర్ల, బయటిపేట, జెండాపేట తరపు నుంచి మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు సార్. అది త్వరగతిలోనే అది కూడా పూర్తి కాబోతుంది సార్. నిజంగా మేము ఒక బిందె కొనాలంటే 8 రూపాయలు, 10 రూపాయలు పెట్టి ఈరోజు మనం బిందె కొంటున్నాము. అలాంటిది ఇప్పుడు మనకు ఉచితంగా మినరల్ వాటర్ రాబోతున్నాయి. అలాగే ఇంకోటి ఇక్కడ ప్రధానంగా మనకు వచ్చేసి పింఛన్లు సార్. చాలామందికి వితంతువులు పింఛన్లు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు సార్ వాళ్ళు. అలాగే ఒంటరి మహిళ వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు సార్. తర్వాత వచ్చేసి వికలాంగులు సార్. వాళ్ళు అట్లీస్ట్ మంచం నుంచి కదలేని పరిస్థితుల్లో ఉన్నారు సార్. వాళ్ళు సదరం క్యాంప్ వెళ్ళి సదరం క్యాంప్ తెచ్చుకొని సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. దయచేసి కొంచెం ఈ సమస్యలన్నీ మేము మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది సార్. కాబట్టి మీరు ఈ సమస్యలన్నీ పరిష్కరించి వీళ్ళందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను సార్. ఇక్కడ వచ్చేసి కొన్ని ఏరియాలో వాటర్ సరిగా ఎక్కట్లేదు సార్ కుళాయిలకు. అదే sir. Okay sir, thank you sir. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you, thank you very much.
కొంచెం శాంక్షన్ చేపించి అది కూడా పెడితే బాగుంటుందన్న. ఎందుకంటే చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, అన్నాలకు తిప్పలు పడి ఇబ్బందులు పడుతున్నారన్న. ఖచ్చితంగా మీరు ఆ పని చేయాలన్న. ఎందుకంటే మూడు పూటల భోజనం 5 రూపాయలకే వస్తుంది కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు తప్పకుండా కడుపు నిండా భోజనం చేస్తారు. అలాగే పెన్షన్ల గురించి కూడా చాలామంది వచ్చి అడిగినారు. ఆ పెన్షన్లు కూడా తొందరగా కార్యక్రమం కూడా స్టార్ట్ చేసి రాని వాళ్ళకందరికీ పెన్షన్ తప్పకుండా ఇప్పిస్తాము. అలాగే ఇంకా చాలా కొంతమంది బెడ్డీడ్ అయిన వాళ్ళు ఉన్నారన్న, వాళ్ళు హాస్పిటల్కి పోయి సదరం క్యాంప్ పోయి పోలేరన్నా, రాలేరన్నా. వాళ్ళ పరిస్థితి ఏమో కొంచెం మనం ఆలోచించనా. బెడ్డీడ్ అయిన వాళ్ళకు ఒక 15,000 వస్తుందని చెప్పి మన చంద్రబాబు గారు హామీ ఇచ్చినారు. అది సమస్య మాత్రం డాక్టర్స్ మాత్రం ఇక్కడికి రాలేరు, వీళ్ళు అక్కడికి పోలేరన్నా. ఆ సమస్య ఖచ్చితంగా తీర్చాలన్నా. అలాంటి వాళ్ళు మన టౌన్లో చాలామంది ఉన్నారన్న, చాలా ముసలోళ్ళు బెడ్డీడ్ అయిన వాళ్ళు ఉన్నారన్న. అదొక్క సమస్య మనం తీర్చాలన్నా.
అలాగే మీ సమస్యలు ఏదన్నా ఉంటే మీరు అర్జీ రూపకంగా వచ్చి ఎమ్మెల్యే గారికి ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత అర్జీలందరూ మీరు సేకరిస్తే అన్న తీసుకొని ఖచ్చితంగా మీ సమస్యలన్నీ తప్పకుండా నెరవేరుస్తారు. ఇది మనకు సూర్యప్రకాష్ రెడ్డి మన నియోజకవర్గం రావడం మన అదృష్టం అని భావిస్తున్నా నేను. తప్పకుండా మీ అందరూ తప్పకుండా మీ కోరికలను నెరవేరుస్తారని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
సమస్య ఒకటే, వాటర్ సమస్య, నీళ్లు లేని సమస్య ఒకటే. ఇక్కడ వెనక ట్యాంక్ ఉంది, ఒకటే కుళాయి పెట్టాడు మహానుభావుడు. ఒక కుళాయిలో నీళ్లు రావు, ట్యాంకులో నీళ్లు ఉన్నా కూడా ఒక కుళాయిలో ఎంతమంది పట్టుకుంటారు అనేది ఒకసారి గమనించాలి. బట్ ఏముందంటే మనకు ఇవాళ గోరుకల్లు నీళ్ళు వస్తున్నాయని చెప్తున్నాడు కానీ అందరూ మనకి ఇంతవరకు బోర్లలో నీళ్ళు తాగినాం. ఏ బోర్లలో నీళ్లు కావాల్సినంత నీళ్లు ఉన్నాయి. ఇక్కడ ఇంతవరకు జరిగిన నాయకులు అనుకో, అధికారులు అనుకో, నిర్లక్ష్యం వల్ల నీళ్లు రాకుండా చేస్తున్నారు. ఎందుకంటే బోర్లలో కావాల్సినంత జలాలు దండి ఉన్నాయి, వాటర్ దండి ఉంది. ఏ బోరు చూసినా మోటార్ పీకేయడం, అమ్ముకోవడం, లేకపోతే వాళ్ళు ఇంటాస్త్రంగా చేస్తున్నారు. ఎందుకంటే కరెంటు బిల్లు కట్టక 7 కోట్ల చిల్లర కరెంటు బిల్లు మనం చెప్పాలని చెప్తాను. మన మాజీ మినిస్టర్ గారు ఆర్థిక మినిస్టర్ ఉండి కూడా 7 కోట్ల చిల్లర పంచాయతీ బోర్డులు అప్పు పెట్టాడంటే ఎంత మంచివాడనో మీరే తెలుసుకోండి. ఊరిని అభివృద్ధి చేస్తానని చెప్తుంటాడు. ఆయన అవసరం కోసం రోడ్లు వేయించాడు, అది ఆయన అభివృద్ధి అనేది. ఇంట్లో నీళ్లు, కరెంటు, క్లీనింగ్ ఉన్నంత చెప్పే మనం ఎక్కడైనా ఎక్కడైనా బతకగలం. అవి లేనప్పుడు ఎక్కడ ఉంటాం? నీళ్లు లేవా అని ఈ ఊర్లో ఎంతో బాధపడుతున్నా కూడా బోర్లు ఉండే బోర్లు పాయింట్ కూడా తీసేసినారు. నేను మోటార్ ఇస్తాను, నా స్వయాన్ని నా కొత్త మోటార్ ఉంది ఇస్తానంటే బియ్యం అంటే బియ్యం ఉన్నారు. ఎందుకు? వాళ్ళు అధికారికంగా వాళ్ళ ఇన్నాళ్ళు సాగింది, ఇప్పుడు సాగనీయము. ఈరోజు నా పెద్ద ఆయనను ఒకటే అడుగుతున్నా, బేతంచెర్లలో ఏమి అడిగినా పింఛన్లు అడుగుతారు, స్టోర్ కార్డులు అడుగుతారు, నీళ్ళు అడుగుతారు. కానీ తప్ప నిన్ను ఏ విధంగా మాకు అవి కావాలి వాళ్ళని అడిగే ప్రసక్తి లేదు. మేము మా ప్రజల తరపున నేను కూడా మిమ్మల్ని ఒక ధన్యవాదాలు అడుగుతున్నాను. అర్జెంటుగా నిర్ణయం తీసుకొని వాటర్ ఇప్పించ పై అధికారితో మాట్లాడి చేయాలని చెప్పేసి ధన్యవాదాలు చెప్తున్నా పెద్ద ఆయనకు, మీకు అందరికీ నమస్కారం.